హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Benz GLA 200D అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతానండి. ఫ్రెండ్స్, ఇండియాలో ఏ స్టేట్కైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీలో అయితే ఉందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Benz GLA 200D sports variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2032 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,17,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. Benz GLA 200D sports variant, top end variant, automatic car అండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఈ కార్కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి 1,17,000 తిరిగింది. సెకండ్ ఓనర్, ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే కొత్త కారు డ్రైవ్ చేస్తే ఫీలింగ్ ఎలా ఉంటుందో ఈ కారు ఫీలింగ్ మీకు 100% అయితే అలా ఉంటుందండి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా కారుకైతే ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. దాదాపుగా తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. జనరల్ చెకప్ అంటే ఇంజన్ ఆయిల్ ఫిల్టరు ఇట్లాంటివి అయితే మార్పించుకోవాల్సి ఉంటుంది ఈ కారుకండి. ఇంజన్ ఆయిల్ ఫిల్టరు, అలాగే ఏసీ ఫిల్టరు, అలాగే కూలెంట్ ఆయిల్, అలాగే డోర్ల గ్రీజ్ కానీ ఇటువంటి జనరల్ చెకప్ అనేది చేపించుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉందండి. 2017 నుంచి ఇంతవరకు బయటకు తీసిన లేదండి, అన్యూజ్ అండి టైర్ చూసుకున్నట్లయితే. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 18 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అలాగే ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. ఈగ వాళ్తుంది కెమెరా మీద ఇట్లాను ఫ్రెండ్స్. అలాగే సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. Driver side, co driver side memorable seats కూడా ఇందులో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 8 air bags with ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ కూడా ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మూన్ రూఫ్ అండి. సన్ రూఫ్ అంటే చిన్నగా ఉంటుంది. ఈ కార్ రూఫ్ వచ్చేసి పెద్ద రూఫ్, మూన్ రూఫ్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు, 100కి 100%. 1-2 చోట్ల గీతలు పడితే టచ్ అప్ అయితే కామన్గా అయితే జరుగుతాయండి. అది ఏ బండి అయినా సరే, అది ఏ రాష్ట్రమైనా ఏ స్టేట్ అయినా సరే గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. ఈ కారు గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్లు అయితే పడ్డాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ వస్తాయండి. ఈ 2 లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక డోర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ అండి. ఫ్రంట్ బానెట్, వెనకాల డిక్కి, 4 డోర్లు, మొత్తం కూడా 6 డోర్ల లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూఢిల్లీ యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి, ఉత్తరప్రదేశ్లో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 16 లక్షల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ఓనర్ గారు ఈ కారు కాస్ట్ 16 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఈ కారు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Benz GLA200D అండి, ఆటోమేటిక్ కార్ అండి. Sports fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి LED DRLతో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మైనర్గా 1-2 స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉంటాయి, అయితే కామన్ చూడొచ్చు.
చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% మధ్యలో టైర్ అయితే ఉంది. టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చూడొచ్చు, బంపర్కి చిన్న చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి. అవి కూడా తీపియచ్చు, పెద్ద ఇబ్బంది అయితే లేదు. మీకు కావాలంటే తీపిచ్చి పంపిస్తాను. అలాగే reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 80% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నానండి చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మళ్ళీ ఒకసారి గుండ్రంగా కూడా కెమెరా తిప్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. ఈ కారు ఇప్పుడు కొత్తది కొనాలంటే దాదాపుగా 53 లక్షలు అయితే ఉందండి. ఈ కారు సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి 16 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ వీవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మంచి బడ్జెట్లో ఒక ప్రీమియం కార్ తీసుకోవాలనుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కారు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అండి చూడొచ్చు, మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మెమొరబుల్ సీట్స్ కూడా అయితే ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ సీట్ కవర్స్ దాదాపుగా 1,00,000 రూపాయల సీట్ కవర్స్ అయితే ఉంటాయి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా స్టీరింగ్ అయితే ఉందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో ఒక డోర్ తీస్తుంది చూడు వెనకాల. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మీకు గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా ఉన్నాయండి చూడొచ్చు. ప్లస్ అలాగే మైనస్ గేర్ షిఫ్టింగ్ కూడా పెడల్స్ అయితే ఉన్నాయి. మాన్యువల్ ఒకసారి రీడింగ్ చూడొచ్చండి.
ఒకసారి రీడింగ్ చూడొచ్చు. 1,17,918 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. చూడొచ్చు. Dash board look, automatic climate control, AC కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఒకసారి సన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే సన్ రూఫ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఎటువంటి హెవీ నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చేస్తున్నాను చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ అనేది చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. ఇగో కీ తీసుకో. అలాగే చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. మొత్తం డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వాళ్ళని అడుగు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. హైడ్రాలిక్ సిస్టమ్ అండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు హైడ్రాలిక్ అనమాట మొత్తం కూడా. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది చూడొచ్చు. మంచి స్పేషియస్గానే అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పర్ఫెక్ట్గా బాడీ పేస్టింగ్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్ అన్యూజ్ అండి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఇందులో ఉంది, అన్యూజ్ అండి టైర్ వచ్చేసి. మీకు ఒకవేళ కావాలంటే ఫొటోస్ కూడా పెడతాను. అలాగే హైడ్రాలిక్ అనమాట. బంద్ చేస్తున్నాను చూడొచ్చు, క్లోజ్. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బండికి అయితే ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఇంజన్ ఆయిల్ చేంజింగ్ చేయించుకొని ఈ కార్ని అయితే నడుపుకోవడం అయితే జరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా 1,17,000 కిలోమీటర్లు తిరిగినా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే ఈ కార్ వచ్చేసి దాదాపుగా 6 లక్షల దాకా అయితే తిరిగిద్దండి. మనం చేసే మెయింటెనెన్స్ బట్టి ఇంకా ఎక్కువ కిలోమీటర్స్ కూడా అయితే తిరిగిద్దండి. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఆఫ్ చేయబండి. మొత్తం కూడా చూడొచ్చండి, లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో మొత్తం కూడా కార్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మళ్ళొకసారి కారు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా స్మూత్గా ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా ఎటువంటి నాయిస్ రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మంచి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఈ కార్కి అయితే ఉంటుందండి. బండి ఆఫ్ చేసే. 2017 Benz GLA200 D automatic car అండి. Second owner car, 1,17,000 complete showroom track ఉంది. 53 లక్షలు ఉన్నటువంటి కారు కేవలం 16 లక్షలు మాత్రమే చెప్తున్నారు. మిస్ చేసుకోకండి అండి. మంచి ప్రీమియం కారు, మంచి లగ్జరీని చూపించుకోవాలనుకుంటే మాత్రం ఈ కారు చాలా బాగుంటుంది. మిస్ చేసుకోకండి. వీడియోని నచ్చితే మాత్రం లైక్ చేయండి. 16 లక్షల్లో కూడా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.